Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఉస్మానియా యూనివర్సిటీలో శ్రీశ్రీశ్రీ రేణుక ఎల్లమ్మ వనభోజనాలు మరియు శ్రావణ మాసపు పసుపు కుంకుమ బొట్టు కార్యక్రమాలు మెరుగుమల్ల జయలక్ష్మి మరియు మూలాలత ఆధ్వర్యంలో ఈ వనభోజనాల కార్యక్రమం ఓయూలో ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బుర్రా శ్రీనివాస్ గౌడ్ పాల్గొనడం జరిగింది.
ఆ, బా దేవుడు ఎట్లా ఆహ్వానిస్తుండు చూడండి మిమ్మల్ని.
ఇక్కడ చూడండి, నైజం చూపి అక్కడ ఇక్కడ చూడండి. నిలబడి నిలబడి నమస్తే పెట్టు. శరణార్థులు సారా నుర్రి అన్న, శరణార్థులు అన్న.
వెళ్ళండి, మీరు వెళ్ళండి.
మొక్కను ఇట్లా నమస్తే పెట్టుకోను అట్లా.
మేడం గారు ఇట్లా దండం పెట్టుకోరు. వెళ్ళండి లోపలికి. మీ ఫోన్ అది?
మళ్ళీ
లక్ష్మీ మ్యారేజ్ బ్యూరో రేణుకా ఎల్లమ్మ దగ్గర నేను శ్రావణ మాసము భోజనాలు ఏర్పాటు చేశాను. నా తోటి మీడియేటర్స్కి అందరికీ ఇక్కడ లంచ్ ఏర్పాటు చేశాను శ్రావణ మాసం సందర్భంగా. ఇక్కడ స్పెషల్ శ్రావణ మాసం అని పసుపు ఇయ్యడం కార్యక్రమం చేశారు. నాగదేవత రేణుకా ఎల్లమ్మ ఇక్కడ కో- కోరుకున్న యూనివర్సిటీ క్యాంపస్.
ఎంతమందికి అన్నదానం చేస్తున్నావు నువ్వు?
ఒక నూట యాభై వరకు చేశారు.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు?
వస్తున్నారు, ఇంకా ఆంధ్ర ఉన్నారు.
ఆ,
ఆ తల్లి దయ సందర్భంగా, ఆ తల్లి దయ కృప వలన నాకు మ్యాచెస్ మంచిగా అవుతున్నాయని.
అంటే ఏం మ్యాచెస్?
మ్యారేజ్ బ్యూరో, పెళ్లి సంబంధాలు.
అంటే నువ్వు పెళ్లి మ్యారేజ్ బ్యూరో చేస్తావు?
మ్యారేజ్ బ్యూరో ఆల్ క్యాస్ట్ చేస్తాను.
ఉమ్. ఏమిటావు నువ్వు? ఎక్కడ ఉండేది?
చే నెంబర్.
సరే, ఆఫీస్ ఉందా నీకు? మొబైల్ సర్వీస్ ఏనా?
మొబైల్ సర్వీస్, ఇంట్లోనే నేను మ్యాచెస్ పెడతాను.
సరే, రైట్.
ఓకే.
నమస్తే అండి. ఇక్కడ రేణుక ఎల్లమ్మ తల్లికి నమస్తే. నా పేరు సుభద్ర. నేను మల్కంపేట శ్రీకాంత్ మ్యారేజ్ బ్యూరో. మన రేణుక ఎల్లమ్మ.
రైట్.
అది ఓం సాయిరామ్ మ్యారేజ్ బ్యూరో. నేను ఉంటా కాచిగూడలో. ఇక్కడ రేణుక ఎల్లమ్మ దగ్గరికి వచ్చాము.
నా పేరు కమలమ్మ, సుశాంత్ మ్యారేజ్ బ్యూరో. నేను ఉండేది చే నంబరు, రేణుక ఎల్లమ్మ దాకా.
నమస్కారం అండి. నా పేరు నిర్మలాదేవి గంగపుత్ర, Telangana Marriage Bureau Mediators Association organizing secretary. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ గుడి చాలా పవిత్రమైన దేవత. ఇక్కడ పూజ చేసుకోవడానికి ఇక్కడ జయలక్ష్మి గారు కార్యక్రమానికి వచ్చాము. భోజనాలు కూడా చేస్తున్నాము. ఇక్కడ చాలా దేవత పవిత్రమైన దేవత. చాలా ఫిఫ్టీ ఇయర్స్ అబౌ నుంచి గుడి. మేము కాచిగూడ నుంచి.
రైట్.
నా పేరు భాగ్యలక్ష్మి. నేను ఉండేది నామల్గుండు, చిచ్చలగూడది.
మ్యారేజ్ బ్యూరో పేరు?
నేను చేసే మ్యారేజ్ బ్యూరో గంగపుత్ర. మా marriage bureau Telangana welfare association.
Right.
మేము Keerthi marriage bureau from Boduppal.
Right.
Yashwant marriage bureau, Gangaputra association.
Right.
Padmavathi matrimony, Ramnagar.
నా పేరు శంకర్, ధనలక్ష్మి మ్యారేజ్ బ్యూరో.
నా పేరు భరద్వాజ్. నేను Bhavani matrimony, Balapur cross road.
Right.
All.
నా పేరు నరసింహరావు, సాయినాథ్ మ్యారేజ్ లో ఎస్ఎస్ మాల స్పెషల్ అన్న. ఉండేది నార్త్ లాలాగూడ, సికింద్రాబాద్.
పేరు Srikanth, Mudiraj marriage bureau, Ramnagar, all caste.
Right.
Srilakshmi marriage bureau. నేను Telangana marriage bureau mediators welfare association రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మా అధ్యక్షుడైన బుర్రా శ్రీనివాస్ గౌడ్ గారు వనభోజనానికి మన ఆహ్వానించిన జయలక్ష్మి అక్క గారికి మా అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ మన తెలంగాణ మ్యారేజ్ బ్యూరో వ్యవస్థ నడిపిస్తున్న వాళ్ళకు కూడా మన గొప్ప పేరు ప్రతిష్టలు కూడా మేము తీసుకొచ్చడం జరిగింది రవీంద్ర భారతి ప్రోగ్రాం ప్రోగ్రాం వల్ల. కాబట్టి ఇంకా ముందు ముందు రాబోయే మన అసోసియేషన్ వాళ్ళకి కానీ, అదేవిధంగా మిగతా మ్యాట్రిమోనీ చేసే మీడియేటర్స్కి కానీ ఇంకా పేరుని ఎంతో గొప్ప తీసుకురావాలని మా రాష్ట్ర అధ్యక్షుడిని బుర్రా శ్రీనివాస్ గౌడ్ గారిని కోరుతున్నాము.
రైట్.
ఈ శ్రావణ మాసంలో మరి చాలా పవిత్రమైన రోజులు ఈ శ్రావణ మాసం అనేది. కనుక పదమూడవ తేదీ ఈరోజు మంగళవారం మరి ఓయూ క్యాంపస్ పరిసరాలలో ఉన్న అమ్మవారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి వివరిస్తుర్రో అమ్మాయితోటి అబ్బాయితోటి ఫోటో దిగి తర్వాత వాళ్ళ పెళ్లి పత్రిక కూడా మీరు మీ దగ్గర భద్రపరచుకొని మాకు అవన్నీ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. కనుక ఏ నెల ఆ నెల ఎప్పటికప్పుడు ఏ రోజు జరుగుతుంది ఎంగేజ్మెంట్ ఆ రోజు మాకు సబ్మిట్ చేసినట్టయితే అవన్నీ కూడా మేము పరిశీలన చేసి అవార్డుకు ఎంపిక చేయడం జరుగుతుంది. కనుక ఇది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా, అది అసోసియేషన్లకు సంబంధం లేదు. ఎవరైనా సరే మేము ఇచ్చేది ఫ్రీగా ఇస్తున్నాము, ఎంకరేజ్మెంట్ కోసం చేస్తున్నాం. మనం మ్యారేజ్ బ్యూరో వ్యవస్థలో ప్రతి ఒక్కరికి గుర్తింపు రావాలి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి చేస్తుంది కదా అమ్మ మీరంతా కూడా, వాళ్ళకు అసలు ఎక్కడ కూడా గుర్తింపు లేదు, గుర్తింపు లేదు. కనుక మ్యారేజ్ బ్యూరో వాళ్ళు కూడా అవార్డ్స్ తీసుకుంటారు, మ్యారేజ్ బ్యూరో వాళ్ళు కూడా ఈ స్థాయిలో ఉన్నారు అని చెప్పి సమాజంలో గౌరవం పెరగాలి ప్రతి ఒక్కరికి కూడా అన్న ఉద్దేశం మీద మేము అవార్డ్స్ తీసుకురావడం జరిగింది. మా అసోసియేషన్ అయితే మూడు నెలలు మూడు సంవత్సరాల నుంచి ఇస్తున్నాం.
మరి ఈసారి ఏమి ఇస్తారన్నా అవార్డు?
ఈ సంవత్సరం లేలే వినండి, ఈ సంవత్సరము నంది అవార్డ్స్ ఇచ్చినాము.
ఉమ్.
నెక్స్ట్ కూడా నాలుగు అవార్డులు పెట్టినాము. అది అందరికీ దక్కాలని చెప్పి మూడు పెళ్లిళ్ళు చేసిన వాళ్ళకు, ఐదు పెళ్లిళ్ళు చేసిన వాళ్ళకు, పది పెళ్లిళ్ళు చేసిన వాళ్ళకు ఈ మూడు రకాల అవార్డ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మేము అప్లికేషన్ ఫామ్ తయారైంది, అన్ని గ్రూప్లలో పెడతాము. మీకు తెలిసిన వాళ్ళ మ్యారేజ్ బ్యూరో మెంబర్స్ కూడా ఆ ఫామ్ అప్లికేషన్ ఫామ్ అందరికి ఫార్వర్డ్ చేయండి. అసోసియేషన్లకు సంబంధం లేదు, మీరు ఏ అసోసియేషన్లో ఉండండి, మీరు చేసిన పెళ్ళిళ్ళకి సబ్మిషన్ మాకు చేయండి.
అమ్మాయి అబ్బాయితో దిగిన ఖచ్చితంగా ఫోటో అయితే ఉండాలి. పత్రిక, పెళ్లి పత్రిక ఉండాలి. ఇవి రెండు మాత్రమే ఖచ్చితంగా ఉండాలి. అప్లికేషన్ ఫామ్లో డీటెయిల్స్ అన్నీ రాసి మీ మ్యారేజ్ బ్యూరో మీకు నడిపిస్తున్న విజిటింగ్ కార్డు, ఐడి కార్డు అవి మాకు సబ్మిట్ చేస్తే అవన్నీ కూడా పరిశీలించి అవార్డుకి ఎంపిక చేయడం జరుగుతుంది. కనుక ఈ శ్రావణ మాసం ఈ అమ్మవారి సన్నిధానంలో అందరు కలవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
సపట్లు కొట్టరా మీరు? అన్నం పెడుతున్నా ఎవ్వరు కొడతారు, సప్పుడు సౌండ్ వస్తలేదు.
శ్రీకాంత్, శ్రీకాంత్, శ్రీకాంత్.
అంతా టీవీలో వస్తారు ఇక. టీవీ కానీ
అక్క, నేను స్ట్రైట్ గా పట్టుకో. వచ్చి స్ట్రైట్ గా పట్టు.
పంపి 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 దా దా. ఈ టీవీలో వస్తుంది చూడండి. ఇగో ఇది.
ఎన్ఎస్టీవీయా?